మీరు కూడా సార్ మంచి మంచి క్వశ్చన్లు అడిగారు. డైయింగ్ డిక్లరేషన్ అంటే ఏమిటి అని. మరణ వాంగ్మూలం IA 30 act 32 act ప్రకారం అది మరణ వాంగ్మూలం మనం తప్పనిసరి పరిస్థితుల్లో అంటే చివరి క్షణంలో చేస్తూ ఉంటాము. అది ఏంటంటే దాని ముఖ్య ఉద్దేశము చనిపోయే ముందు ఏ వ్యక్తి కూడా అబద్ధము చెప్పడు అనే కాన్సెప్ట్ మీద దాన్ని పక్కా మనం పరిగణలోకి తీసుకుంటాము. అలాగే మన పాప ఒకళ్ళు అడిగారు, ఆడవారిని మనం అరెస్ట్ చేసే ముందు ఎటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలని. ఆడవారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా మనం కంపల్సరీగా ఒక ఉమెన్ ఆఫీసర్ అయితే కంపల్సరీగా ఉండాలి. అది కూడా మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపే మ్యాక్సిమం ఆడవారిని మనం అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ప్రొసీజర్ మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంకొక తమ్ముడు అడిగారు, సార్ అరెస్ట్ చేసేటప్పుడు కారణాలని. అరెస్ట్ చేసేటప్పుడు కూడా కంపల్సరీగా మనం కారణాలు తెలియపరచాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అనేది కూడా తెలియపరిచి వాళ్ళ బంధువులకు కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అరెస్ట్ గల కారణాలు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అనేది కూడా మనం CrPC 50, 51, 50A ప్రకారం కూడా మనం అరెస్ట్కి గల కారణాలు తెలియపరిచే తీసుకొస్తాము. అది కూడా మనకు చట్టంలో అన్ని ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అవ్వాలి. కొన్ని కొన్ని సమయాల్లో మనం కొన్ని సమయం అనుకూలించిన సమయంలో రాత్రులు కూడా చేస్తుంటాం, అది అవుట్ ఆఫ్ లా అలాంటివి కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏదైనా చట్టాన్ని మీరి చేస్తే అది పోలీస్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా చట్టానికైతే ఎవరు అతీతులు కాదు. అలా చేసినప్పుడు మీరు కూడా క్వశ్చన్ చేయొచ్చు, దానికి మేము ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఇందాక సార్ చెప్పారు, మనకి ఫండమెంటల్స్ రైట్స్ మనకి రాజ్యాంగంలో ఇచ్చున్నారు. ఆ రైట్స్ ప్రకారం ఆర్టికల్ 32, 226 ప్రకారం హైకోర్టుకి సుప్రీంకోర్టుకి కూడా మనం వెళ్ళొచ్చు, ఎవరి మీదైనా మనం సవాల్ చేయొచ్చు అనమాట. ఇలా చట్టంలో చాలా ఉన్నవి. దాన్ని మనం మనకి ఒక వ్యక్తికి ఒక ఏదైనా ఒక అన్యాయం జరిగింది, అవమానం జరిగిందంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి పోరాడవచ్చు. సార్ మనకి చాలా చక్కగా చెప్పారు. ఇలాంటి అవకాశాన్ని మీరు వినియోగించుకొని అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీరు ఏవి అవ్వాలి అనేది మీరు నిర్ణయించుకొని మనం ఏ రంగంలోనైనా మనలో సామర్థ్యం ఉంటే మనం ఏ రంగంలోనైనా రాణించవచ్చు. ఈ రంగం అనేది ఏం లేదు, ప్రతి రంగంలో కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మంచి మంచి పోస్టులు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మంచిగా సార్ చెప్పిందంతా మంచిగా తీసుకొని మంచిగా చదివి మీ ఇన్స్టిట్యూషన్లకి మీ సార్లకు అందరికీ మంచి పేరు తెస్తూ గొప్ప వాళ్ళు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.